ఏం జరిగింది? ఎందుకు ఇలా అందరూ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు? ప్రజలందరి ముఖాల్లో ఏమిటి విషాద ఛాయలు? ఏ ఒక్కరి హృదయంలో సంతోషం జాడ కూడా లేదు. నీడలా వెంటాడే దుఃఖం ఏదో మరణ వార్తను అందించదు కదా. లక్షలాది ప్రజల్లో సువార్త జ్యోతిని వెలిగించి, నా దీపం యేసయ్యా నీవే వెలిగించినావు, సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపం అనే అద్భుతమైన గీతం ద్వారా ఎన్నో జీవితాలలో ఆధ్యాత్మిక తలరాతలు మార్చిన మా బ్రదర్ యేసన్న గారు ప్రభువులో నిద్రించలేదు కదా.
ఇది జరిగెనే ఎలాగో, ఇది జరిగెనే ఎలాగో.
ఇందుకేనా క్రైస్తవ విశ్వాసుల్లో వారి గుండెల్లో దుఃఖ ప్రవాహం ఉప్పెనలా ఉప్పొంగింది? ఇందుకేనా ఈ జనమంతా ఇసుక రేణువుల్లా గుమికూడింది? ఆంధ్రదేశమే కాకుండా భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు తిరిగి క్రీస్తు సువార్త బోధించిన బోధకుడు, ఆత్మీయ గీతాలతో, వాక్యామృతపు ధారలతో, కమ్మనైన తెలుగు భాషలో పామరులను సైతం ఆకట్టుకొని అందరి హృదయాల్లో అభిమానధనుడైన మా యేసన్న ఇక లేడని, తిరిగి రాడని విలపిస్తున్న ఈ జనం కన్నీటికి ఏ ఆనకట్ట ఎవరు కట్టగలరు? హృదయం ద్రవించిపోతోంది, కన్నీళ్లు ఏరులై పారుతున్నాయి.
గుండె తట్టుకోలేకపోతోంది. ఈ ఎడబాటును మేము ఎలా సహించగలము తండ్రి? నిరీక్షణ కలిగి ఉండాలని నేర్చుకున్నాం, కానీ మానవ మాత్రులం ప్రభు. మా అందరి ఆత్మీయ తండ్రి బ్రదర్ యేసన్న గారిని నీ సన్నిధికి పిలుచుకున్నావు. దేవా, నీవు ఎన్నుకొన్న, నీవు పిలుచుకున్న ఈ నీ కుమారుడు మంచి పోరాటము పోరాడి తన పరుగు తుదముట్టించాడు. నిజ క్రైస్తవునిగా ఈ లోకంలో నీ సాక్షిగా తనకు తానే సజీవయాగంగా నీకు సమర్పించుకొని వాక్యములో వాక్యానుసారంగా జీవించి కృపామయుడా నీలోన నివసింపజేసినందున ఇదిగో నా స్తుతుల సింహాసనం అంటూ ఆలపించిన స్వరాలు మా చెవులలో శ్రావ్యంగానే వినిపిస్తున్నాయి.
ఎంత విషాదం మిగిల్చావన్నా.